Hi friends, Nagarkurnool జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ వీడియోనైతే కంటిన్యూగా చూడండి. వేరే జిల్లా వాళ్ళు కూడా ఈ విధంగానే ఉంటుంది. 1:3 లిస్టు ఇక్కడ చూసుకోవచ్చు. ఎస్జిటి తెలుగు మీడియంకి సంబంధించి 1:3 సెలెక్టెడ్ లిస్ట్ అయితే 11 పేజీల రూపంలో మన నాగర్కర్నూల్ జిల్లాకు సంబంధించి నేనైతే గ్యాదర్ చేయడం జరిగింది. ఈ 11 పేజీలలో క్యాస్ట్ వైజ్గా అంటే బీసీడి ఉంది, బీసీబీ ఉంది, ఎస్టీ, బీసీడి ఈ విధంగా అన్నీ క్యాస్ట్ వైజ్గా ఫిల్టర్ చేసిన సపరేట్ సపరేట్గా, ఎస్టీది సపరేట్గా, బీసీడీది సపరేట్గా, బీసీబీది సపరేట్గా, అదేవిధంగా అన్ని క్యాస్ట్లకు సంబంధించి అందులో రిజిస్ట్రేషన్ నెంబర్ ఉంటుంది, DSC నెంబర్ ఉంటుంది, క్యాండిడేట్, ఫాదర్ నేము, ఇది జెండర్, ఇదంతా ఉంటుంది, డేట్ ఆఫ్ బర్త్. దీనికి సంబంధించి ఇక్కడ చూడవచ్చు, ఇది బీసీఏకి సంబంధించిన 1:3 సెలెక్టెడ్ లిస్టు. ఇక్కడ registration number, hall ticket number, candidate name, father name, gender, date of birth ఈ విధంగా ఉంటుంది. మనకు వీటికి సంబంధించిన పీడిఎఫ్లు అయితే సపరేట్ సపరేట్గా మన ఛానల్ నుంచి తీసుకోవడం జరిగింది. ఇది బీసీబీకి సంబంధించి, అదేవిధంగా ఇది బీసీసీకి సంబంధించి, బీసీడి, తర్వాత బీసీఈ, ఇది ఓసీకి సంబంధించి, ఓపెన్ కేటగిరీకి సంబంధించి, ఇది నా ఎస్సీకి సంబంధించి, ఇది ఎస్టీకి సంబంధించి. ఈ విధంగా సపరేట్ సపరేట్ పీడిఎఫ్లు అయితే చేయడం జరిగింది. ఈ పీడిఎఫ్లన్నీ మీరు పొందాలంటే ఖచ్చితంగా మన టెలిగ్రామ్ ఛానల్లో జాయిన్ కాండి. కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇస్తా, అక్కడ నుంచి మీరు జాయిన్ అయిపోండి. జాయిన్ అయ్యి పీడిఎఫ్లన్నీ పొందవచ్చు. ఈ పొందడం వల్ల మీకైతే కొంత అవగాహన వస్తుంది. ఇది 1 selection list 1:3 1:3లో నాగర్కర్నూల్ జిల్లాలో 11 పేజెస్ రూపంలో ఇవ్వడం జరిగింది. వాటన్నిటిలో మీకు క్యాస్ట్ వైజ్గా పీడిఎఫ్లు తయారు చేసి మీకు ఇవ్వడం జరుగుతుంది. మీరు ఈ వీడియోను కొంతమందికి షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ విషయాన్ని షేర్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళు కూడా తెలుసుకొని కొంత అవగాహనతో ఉండే అవకాశం ఉంది. Thank you very much.